Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సంతోష్ కుమార్ గణపాటి గారు. వారు ప్రవచనకర్త, ఋగ్వేద అధ్యాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. మంగళం మహతో.
అయితే ఇప్పుడు చాలామంది మనం చూస్తున్నాము, అంటే స్వామీజీలే అనొచ్చు, వాళ్ళని ఏమనొచ్చో తెలియదు కానీ మేము హిమాలయాల్లో తపస్సు చేశామని, శంబల అనే ప్రాంతాన్ని మేము చూసామని, అక్కడ అశ్వత్థామ బతికే ఉన్నాడని, ఆయనతో మేము మాట్లాడామని రకరకాలుగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ మధ్య మనకు ఆ సినిమా వచ్చిన తర్వాత కూడా ఇంకా అశ్వత్థామ గురించి ఎక్కువగా మాట్లాడడం జరుగుతోంది. ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడని చెప్పి చెప్పడం కూడా జరుగుతోంది. నిజంగా ఇదంతా నిజమే అంటారా అండి?
అంటే మనం వాళ్ళు చెబుతున్న వాళ్ళందరివి కూడా అబద్ధాలనో, వాళ్ళు చూడలేదనో చేయలేదనో నేను ఎప్పుడు అననండి.
హ్మ్. హ్మ్, హ్మ్.
మహర్షులు కానీ మహాత్ములు కానీ మరణించినటువంటి వాళ్ళు కూడా దివ్య శరీరంతో వీళ్ళకు దర్శనం ఇవ్వవచ్చు.
హ్మ్. ఆహా!
అంటే శరీరాన్ని వదిలిపెట్టిన తరువాత లేజర్ బాడీస్ ఉంటాయి, వాళ్ళకి తేజస్ శరీరాలు అంటారు.
హ్మ్. హుహు.
మన భాషలో లేజర్ బాడీ అంటే ఉదాహరణకి మీరు ప్రొజెక్టర్ వేస్తే స్క్రీన్ మీద మీకు ఏది పడుతుందో అది లేజర్ బాడీ, దాన్ని దివ్య శరీరం అంటారన్నమాట అండి.
ఓకే. అవును. హ్మ్. హ్మ్. హుహు.
ఆ విధంగా దివ్య శరీరంతో దర్శనం ఇచ్చి ఉండవచ్చు.
ఓకే.
కావున మహాపురుషులు ఎవరైనా ఉంటే, తపస్సంపన్నులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు దేహాన్ని విడిచిపెట్టి కూడా మనకి వాళ్ళు దర్శనం ఇవ్వాలనుకుంటే ఇవ్వవచ్చు, అందులో సందేహం ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
కానీ నాకు మాత్రం అండి భారతంలో నేను చూసినప్పుడు నాకేమనిపించిందంటే అశ్వత్థామ ఇంకా జీవించి ఉన్నాడు అనేది ఈ యొక్క గ్రంథాల ఆధారంగా మాత్రం నాకు కనిపించటం లేదండి.
హుహుహు.
చూసిన వాళ్ళు ఈ యొక్క శరీరంతోనే చూశారు అని కాదు అక్కడ ఉద్దేశం.
ఆ!
ఇందాక చెప్పినట్లుగా దివ్య శరీరంతో కూడా చూసి ఉండవచ్చు.
హ్మ్.
ఉదాహరణకు అశ్వత్థామ ఇంకా జీవించి ఉండడానికి గల కారణాలు ఏమిటని మనం ఒకసారి చూడాలి ముందు.
హ్మ్.
ఆయన పుట్టినప్పుడు ఒక దివ్యమణితో పుడతాడు.
హ్మ్.
ఇక్కడ ఉంటుంది శివుడికి మూడో కన్ను ఉన్నట్లుగా ఆయనకి ఇక్కడ ఒక మణి ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ మణి యొక్క ప్రత్యేక లక్షణాల్లో ఆ మణి ఉన్నంతకాలము ఆయన ఎవరూ చంపలేరు, ఆయన వద్దకు మరణం రాదు.
హ్మ్.
కావున ఆ మణి ఉంటే ఆయన అసలు మరణించడు.
ఓకే.
సరే, ఆయన చేసినటువంటి తప్పులు పాపాల కారణంగా ఆ మణిని వీళ్ళు పాండవులు తీసేసుకుంటారు.
హ్మ్.
అంటే వ్యాస మహర్షి స్వయంగా పాండవులకి ఇచ్చేయమని అశ్వత్థామకే చెబుతాడు.
ఆహా!
అప్పుడు అశ్వత్థామ ఆ మణి తీసి ధర్మరాజుకి ఇచ్చేస్తాడు.
హ్మ్.
ధర్మరాజు ఆ మణిని ద్రౌపదీదేవికి ఇస్తాడు.
హ్మ్.
ఆవిడ భారత సామ్రాజ్ఞి, భారతదేశానికి ఆవిడ మహారాణి.
హ్మ్.
ఆవిడ దెవ ఆవిడ వద్ద ఉండాలి అని ఆవిడకు ధరింపజేస్తాడు.
ఆ!
కావున అశ్వత్థామ వద్ద మణి లేదు.
హ్మ్.
కావున అశ్వత్థామకు ఇంకా మరణం ఉంది అని అక్కడ అర్థం.
అవును.
కానీ కృష్ణుడు అశ్వత్థామకు ఒక శాపం ఇస్తాడు.
హ్మ్.
ఏకంగా ఉత్తరాగర్భం మీద కూడా అస్త్రం వేస్తాడు ఈయన.
హ్మ్.
గర్భంలో ఉన్న పిండాన్ని కూడా చంపేస్తానన్న మహాపాపం. రాత్రి పడుకున్నప్పుడు వాళ్ళని పాండవ పుత్రుల్ని చంపేస్తాడు.
అవును.
అలాగే కడుపులో ఉన్నటువంటి ఆ యొక్క పిండాన్ని కూడా చంపడానికి అస్త్రం వేస్తాడు.
హ్మ్.
అంతకు మించిన పాపం లేదని భావించినటువంటి కృష్ణ పరమాత్మ నువ్వు ఒక్కసారిగా నువ్వు మరణించకూడదు అని భావించి ఆయన ఏమంటాడు, కలియుగంలో మూడు వేల సంవత్సరాల పాటు కుష్ఠువ్యాధితో నీ శరీరం అంతా కూడా ఆ కుష్టు పుండ్లు అవన్నీ కూడా ఉన్నప్పుడు వాటి నుండి రక్తం అదంతా కూడా చీము నెత్తురు కారుతూ ఉండగా కలియుగంలో మూడు వేల ఏళ్ల పాటు నువ్వు భూలోకంలో తిరుగుతావు.
హ్మ్. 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 ఆ!
నీ వద్దకు ఎవడూ రాడు. నీ వద్ద నుండి దుర్గంధం చాలా వాసనలు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆ విధంగా కలియుగంలో మూడు ఆ విధంగా కలియుగంలో మూడు వేల ఏళ్ళు నువ్వు ఉంటావు అని ఆయన శపించాడు.
ఓకే.
శపించినప్పుడు మూడు వేల ఏళ్ల శపించినప్పుడు కలియుగంలో మూడు వేల ఏళ్ల వరకు ఆయన ఉంటాడు అనేటటువంటి చిరంజీవిత్వం ఆయనకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
చిరంజీవి అని అంటే అర్థం మరణం లేనివాడు అని కాదర్థం.
ఆ!
చిరంజీవి అంటే ఎక్కువ కాలం జీవించేవాడు. చిరం అంటే దీర్ఘకాలం.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి చిరకాలం వర్ధిల్లు తల్లి అంటారు, అంటే ఎక్కువ కాలం జీవించు అని అర్థం అంతే.
హ్మ్. అవును.
చిరంజీవి అనే శబ్దం వేరు, అమరుడు అనే శబ్దం వేరు.
హ్మ్.
ఎక్కడొచ్చిందంటే సమస్య అండి, చిరంజీవి అనే పదానికి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో ఇమ్మోర్టల్ అని చేశారు.
ఆహాహా!
ఇమ్మోర్టల్ అంటే అమరుడు, అమర్త్యుడు.
హుహు.
అమర్త్య అనే శబ్దం నుండి ఇమ్మోర్టల్ అనే ఇంగ్లీష్ పదం వచ్చింది.
హుహు.
మీకు ఆ సిమిలారిటీ కూడా మీకు అర్థమవుతోంది.
అవును.
అమర్త్య శబ్దం నుండి ఇమ్మోర్టల్ అనేది వచ్చింది.
హ్మ్.
కావున అమరుడు అంటే చావు లేని వాళ్ళు, వాళ్ళు దేవతలు.
అమరుడు అంటే అసలు చావు లేనివారా? ఆహా! ఓకే. ఓకే.
దేవతలకు మరణం ఉండదు, అమృతం తాగుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు దేవతలు కాదు, చిరంజీవులు, ఎక్కువ కాలం జీవించేవారు.
హ్మ్. హ్మ్.
ఎంతకాలము అనేది వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి ఉంటుంది, వరాన్ని బట్టి, పరిస్థితిని బట్టి.
హుహు.
మార్కండేయుడు అత్యధికంగా ఏడు కల్పాల పాటు జీవిస్తాడు.
హ్మ్. కల్పము అంటే?
సప్తకల్పాంత జీవన అంటారు.
హ్మ్.
కల్పం అంటే నాకు తెలిసి ఎనిమిది వందల కోట్ల సంవత్సరాలు అని అనుకుంటూ ఉన్నాను.
హుహు.
ఏడెనిమిదిలు యాభై ఆరు. ఆ విధంగా చూసినా ఎనిమిది వందల కోట్లు కాదండి, కల్పం అంటే నాలుగు వందల కోట్లు, నాలుగు వందల ముప్పై కోట్ల సంవత్సరాలు అనుకుంటున్నాను ఒక కల్పం.
ఆహా! హ్మ్.
ఆ విధంగా ఏడు కల్పాలు, ఏడు నాలుగులో ఇరవై ఎనిమిది మనం లెక్క వేస్తే కనుక రెండు వేల ఎనిమిది వందల కోట్ల సంవత్సరాలు, సంధికాలాలన్నీ తీస్తే మూడు వేల కోట్ల సంవత్సరాలు ఉంటాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఆహా!
అంతకాలం ఉంటాడు.
హ్మ్.
ఆ తరువాత ఆయన కూడా ఉండడు.
అవును.
కావున ఎంత ఎక్కువ కాలము అనేది మనం చూసుకోవాలి.
చూసుకో.
ఎక్కువ కాలం జీవిస్తారు, కానీ వీళ్ళెవరూ కూడా అమరులు కాదు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే అశ్వత్థామ కూడా ఎక్కువ కాలం జీవించాలి అనే శాపం, మణి లేదు కాబట్టి శాపం ద్వారా ఉన్నాడు ఇంతకాలం.
జీవిస్తాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
కావున అశ్వత్థామకు శాపం వల్ల కలిగినటువంటి చిరంజీవిత్వం ఏదైతే ఉందో, కలియుగంలో మూడు వేల ఏళ్ల పాటు నువ్వు రోగంతో జీవించి ఉంటావని కృష్ణ పరమాత్మ చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కలియుగం మొదలై మనం ప్రస్తుతం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాం.
హ్మ్. ఆహా!
అంటే కలియుగం ప్రారంభమై ఐదు వేల ఏళ్ళు దాటిపోయింది.
హ్మ్.
ఆ లెక్క ప్రకారం మనం చూస్తే అశ్వత్థామ మరణించి రెండు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయి ఉండాలి.
హ్మ్.
ఇది నా యొక్క పాయింట్ అండి.
హ్మ్.
మరి కొంతమంది చూస్తున్నారని మీరు అన్నారు, అది దివ్య శరీరం కావచ్చు.
అవును. హ్మ్.
ఆయన తరువాత కూడా స్కాంద పురాణం ప్రకారం పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు.
హ్మ్.
దాని ప్రకారం ఆయన మళ్ళీ ఆ మూడు వేల ఏళ్లలోనే చివరిలో తపస్సు చేశాడని, శివుడు ప్రత్యక్షమయ్యాడని చెబుతారు.
హ్మ్. ఆ!
అక్కడ కూడా ఆయన చిరంజీవిత్వం మళ్ళీ ఇచ్చినట్లుగా అక్కడ లేదండి, అది కనిపించటం లేదు.
హుహు.
కానీ రోగం పోయినట్లుగా మనకు కనిపిస్తోంది. ఇంకా చిరంజీవిత్వం ఇంకెవరూ ఆయనకి ఇవ్వలేదు కాబట్టి ఆయన తరువాత కొంతకాలం జీవించి ఆయన వెళ్ళిపోయి ఉంటాడని నా యొక్క అభిప్రాయం.
హ్మ్.
ఎవరైతే చూశామని చెప్పారో వాళ్ళని ఎక్కడా నేను తప్పు పట్టినట్లు కాదు, తప్పు పట్టడం లేదు. వాళ్లకు కనిపించినటువంటిది దివ్య శరీరం అయి ఉండవచ్చు. ఎందుకంటే శివుడి గురించి తపస్సు చేసి ఈయన కూడా మరి కొంత తపస్సంపన్నుడుగా మారాడు కాబట్టి, ఋషితుల్యుడుగా మారి ఉంటాడు కాబట్టి దివ్య శరీరంతో దర్శనం ఇచ్చి ఉండవచ్చు అనేది నా యొక్క కన్క్లూజన్ అండి.
హ్మ్. హ్మ్. కానీ మేము మాట్లాడాము అని కూడా కొంతమంది చూసిన వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడడానికి ప్రయత్నిస్తారు, మాట్లాడతారు కదా! దివ్య శరీరం అయితే మాట్లాడే అవకాశం ఉంటుందా?
అవకాశం ఉంటుందండి.
హ్మ్.
లేజర్ బాడీ ఇప్పుడు మనం వీడియో కాల్లో మాట్లాడినట్టే, ఇప్పుడు మనం తెర మీద, సినిమా తెర మీద మనం చూస్తున్నవంతా కూడా లేజర్ బాడీస్, ఆ మాటలు మనకు వినిపిస్తున్నాయి కదా.
హ్మ్. ఓకే. అవును.
అదేవిధంగా దివ్య శరీరాలు కూడా మాట్లాడతాయి.
హ్మ్.
ఆ విధంగా మాట్లాడి ఉండవచ్చు.
ఇప్పుడు అలా అంటే నా సామాన్య మానవులెళ్ళినా కనిపిస్తారా? ఒకవేళ ఉంటే? లేదు అంటే చాలా రకాల సాధనలు, తపస్సులు చేసిన వాళ్ళకే కనిపిస్తారా?
సామాన్య మానవులకు కూడా అలా ఉంటే కనుక కనిపించే అవకాశం ఉంది.
హ్మ్.
అశ్వత్థామేమి ఆంజనేయ స్వామిలాగా ఒక గొప్ప దేవతా సమానుడైనటువంటి వ్యక్తి, సాక్షాత్తు ఆయన దేవుడు కదా ఆంజనేయ స్వామి.
హ్మ్.
ఆయనైతే ఆయన కనిపించాలనుకుంటేనే కనిపిస్తాడు.
హ్మ్.
వీళ్ళు అశ్వత్థామ మొదలైన వాళ్ళు సామాన్యులుగా మనకు కనిపిస్తున్నారు. అంటే కొన్ని తప్పులు చేశారు వాళ్ళు, గొప్ప పనులు చాలా చేశారు, కొన్ని తప్పులు చేశారు.
హ్మ్. ఆ!
వారి యొక్క మంచి చెడు నిర్ణయించే శక్తి మనకేం లేదు.
హ్మ్.
అయినప్పటికీ కూడా కనిపించే అవకాశం ఉంది.
ఓకే.
ఎవరికైనా వాళ్ళు కనిపించవచ్చు, వాళ్ళకేమీ పెద్దగా ఇది లేదు.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు శాపం ఉంది అనంటే శాపం నుంచి విముక్తి పొందుతుంటారు. ఆయనకు విముక్తి పొందడం అనేదంటే ఇంకా డైరెక్టు చావేనా?
అంటే శాప విముక్తే ఆయనకి శివపూజ వల్ల కలిగినట్లుగాను, ఆయన రోగంతో ఆయన తిరిగాడు కాబట్టి ఆ రోగం నుండి ఆయన విముక్తుడు అవడం వల్ల శాప విముక్తి.
హ్మ్. హ్మ్. అవును.
మణి లేదు కాబట్టి ఇంకా ఆయనకి మరి చిరజీవిత్వం లేదు.
మరణం. ఆహా!
శరీరం ఒకవేళ ముసలివాడైపోతే ఆయన కూడా పోతాడు అంతే. ఆ విధంగా నా యొక్క అభిప్రాయం అండి.
హ్మ్. మొత్తానికైతే మీరు కూడా ఒక క్వెషన్ మార్క్‌లో పెట్టేశారనమాట ఇప్పుడు అందరినీ. ఆహ్, ashwatthama బతికే ఉన్నాడు అని నమ్మే వాళ్ళకి మీరు చెప్పిన ఆధారాలను బట్టి బతికి ఉండడేమో అనిపిస్తోంది. ఆహ్, అసలు నిజంగా ఏంటనేది ఇంకా భగవంతుడికే తెలియాలి.
చూద్దామండి, ఇంకా ఈ వీడియోకి వచ్చే కామెంట్లు, స్పందనలు, చర్చల్ని బట్టి మళ్ళీ మనం తదుపరి కూర్చున్నప్పుడు తప్పక చర్చిద్దామండి.
<laughs> అవును. తప్పకుండా. తప్పకుండా అండి. సంతోషమండి. చాలా మంచి విషయాలు చాలా చక్కగా అద్భుతమైన వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
స్వస్తి, మంగళం మహత్.